Subscribe now and press the bell icon. Never miss an update.
Hi hello అందరికీ నమస్తే. మీలో ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ఇంతవరకే సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే దయచేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ పైన క్లిక్ చేయండి. మేము చేసే ప్రతిరోజు వీడియో మీరు మిస్ కాకుండా చూడొచ్చు మీ మొబైల్లో.
మీరు చూస్తున్నారు కలకడ టమోటా మార్కెట్. ఈరోజు డేట్ వచ్చేసి నాలుగో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు కలకడ టమోటా మార్కెట్లోని టమోటా ధరలు ఏ విధంగా వెళ్తున్నాయో చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసి కలకడ టమోటా మార్కెట్లో చిన్న బాక్సులు, పదహైదు కేజీల బాక్సులు, అలాగే థర్డ్ గ్రేడ్ కాయలు, థర్డ్ క్వాలిటీ కాయలు, మచ్చకాయలు, పొడికాయలు, చిన్న కాయలు ఇలాంటివి. వీటి ధర చూసుకున్నట్లయితే ప్రారంభం వచ్చేసి పది రూపాయల నుండి నలభై రూపాయల వరకు తీసుకున్నారు. Ten rupees to forty rupees. అలాగే సెకండ్ గ్రేడ్ కాయలు, సెకండ్ క్వాలిటీ కాయలు, మీడియం సైజ్ కాయలు, యావరేజ్ ఉన్న కాయలు ఇలాంటివి వీటి ధర చూసుకున్నట్లయితే ప్రారంభం వచ్చేసి యాభై రూపాయల నుండి వంద రూపాయల వరకు తీసుకున్నారు. Fifty rupees to hundred rupees. అలాగే ఏ గ్రేడ్ కాయలు, టాప్ అండ్ టాప్ క్వాలిటీ కాయలు, సైజ్ కాయలు ఇలాంటివి వీటి ధర చూసుకున్నట్లయితే ప్రారంభం వచ్చేసి నూట పది రూపాయల నుండి నూట అరవై రూపాయల వరకు తీసుకున్నారు. One hundred and ten rupees to one hundred and sixty rupees. ఇవి ఈరోజు కలకడ టమాటా మార్కెట్లోని టమాటా ధరలు అనేవి. నేను చేసిన వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీకు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.